దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వర్తమానంలోకి మనం ముందుకు సాగుదాము. చూద్దాము ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జెబూలూనును గూర్చి ఇట్లనెను, జెబూలూను, నీవు బయలు వెళ్ళి బయలు వెళ్ళు స్థలమందు సంతోషించుము, ఇశ్శాఖారు నీ గుడారముల యందు సంతోషించుము. దేవునికి మహిమ కలుగునుగాక. మరి జెబూలూను గురించి దైవజనుడైనటువంటి మోషే ఈ మాటలు పలుకుతా ఉన్నాడు. ఇశ్శాఖారు నిమిత్తము కూడా ఇక మాటలు పలుకుతా ఉన్నాడు. జెబూలూను బయలు వెళ్ళేట స్థలమందు సంతోషించమని, ఇశ్శాఖారు తన గుడారంలో సంతోషించమని చెప్తా ఉన్నాడు. జెబూలూను ఎందుకు బయలు వెళ్ళాలి? ఇశ్శాఖారు గుడారంలో ఎందు ఎందుకు సంతోషించాలి అనే మాటలు మనం తెలుసుకోవడానికి మునుపు ఈ జెబూలూను, ఈ ఇశ్శాఖారు ఎవరనేది ఒక రెండు మాటలు చూసుకొని మన యొక్క వర్తమానం మనం ముందుకు సాగుదాము. ఆది కాండము ముప్పైవ అధ్యాయము, దేవునికి స్తోత్రం కలుగును గాక. పద్దెనిమిదవ వచనం చదువుదాం ఒకసారి. లేయా, నేను నా పెనిమిటికి నా దాసి నిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసి అనుకొని అతనికి ఇశ్శాఖారు అని పేరు పెట్టెను. పంతొమ్మిదవ వచనం. లేయా మరలా గర్భవతి అయి యాకోబునకు ఆరవ కుమారుని కనెను. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను, నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కనియున్నాను గనుక అతడికను నాతో కాపురం చేయను అనుకుని అతనికి జెబూలూను అని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఈ జెబూలూను, రెండోదిగా ఈ ఇశ్శాఖారు అనేటువంటి వారు యాకోబు యొక్క సంతానముగా తెలియడం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఇశ్శాఖారు, ఈ యాకోబు, సారీ ఈ ఇశ్శాఖారును జెబూలూను. ఈ ఇశ్శాఖారు అన్న పేరునకు అర్థము ఏంటంట? ప్రతిఫలము. రెండవదిగా జెబూలూను అనే కుమారునికి దాని అర్థము బహుమతి లేదా ఒక గొప్ప నివాసము అనే పేరునకు అర్థం ఇచ్చేటువంటి ఆ పేర్లు పెట్టుకోవడం జరిగింది.
మరి అక్కడ పేర్లు అయితే బాగానే ఉన్నాయి, మరి వీరైతే యాకోబు యొక్క కుమారులు అనేది స్పష్టమైపోయినాయి. కానీ మరి మోషే ఎందుకు ఆ రీతిగా దీవించి ఉన్నాడు? ఇశ్శాఖారేమో స్థలమందు, మరి జెబూలూను అయితే వెళ్ళే స్థలమందు. ఏమిటి ఈ ప్రత్యేకత వారి మధ్యలో అని మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చూద్దాము. ఇశ్శాఖారు రెండు దొడ్ల మధ్యను పండుకొని ఉన్న బలమైన గార్ధాభము, అతడు విశ్రాంతి మంచి దగుటయు ఆ భూమి రమ్యమైన దగుటయు చూచెను గనక అతడు మోయుటకు భుజము వంచుకొని వెట్టి చేయు దాసుడగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్శాఖారు నిమిత్తము యాకోబు చెప్తున్నటువంటి మాటలు ఏమని అంటే, అతడు బలమైనటువంటి ఒక కష్టజీవిగా ఈ భూమిని స్వతంత్రించుకున్నవాడుగా యాకోబు ఇక్కడ ఆశీర్వాద వచనము పలుకుతా ఉన్నాడు. ఒకరికి భూమిపైనటువంటి ఆశీర్వాదము. అందుకే మనము ఇందాకలా చదువుకున్న వాక్య ప్రకారంగా ఇశ్శాఖారు నివాస స్థలమందు సంతోషించాలి. దేవునికి స్తోత్రం. ఈ భూమి అనే ఒక స్థలం మీద అతడు సంతోషించాలి. యాకోబు ఈ రీతిగా ఆశీర్వదిస్తా ఉన్నాడు ఇశ్శాఖారును. దేని కొరకంటే యాకోబుకు దేవుడు ప్రత్యక్షపరిచారు, ఈ ఇశ్శాఖారు భూమిపైన ఒక మంచి కష్టజీవిగా తాను జీవించగలడికి శక్తి గలవాడు అని, భారము మోసేటువంటి చక్కని వాడని ప్రభు ప్రేరేపణ బట్టి మరి ఇశ్శాఖారుని ఈ రీతిగా ఆశీర్వదిస్తా అన్నాడు. ఆనాటి కాలంలో గాడిదలన్నింటినీ కూడా బరువు మోయడానికి, భారము మోపడానికి ఎన్నుకొనబడినటువంటి ఒక పనిముట్టుగా మనం చూస్తూ ఉంటున్నాము. ఆ పనికిరాని గాడిదను కూడా మరి దేవుడు ఎన్నుకున్నాడు. నూతన నిబంధనలో కట్టబడిన గాడిద దానిపైన తాను వస్తూ వస్తూ దాని ఘనతనివ్వడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. యాకోబు యొక్క సంతతిలో మనం చూసినట్లయితే ఈ ఇశ్శాఖారు విషయంలో, రెండుగా జెబూలూను విషయంలో కూడా నూతన నిబంధనలో ఒక ప్రత్యేకమైన స్థానము మరి వీరికి ఇవ్వడం జరిగింది. దేవుని చిత్తమైతే దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ రాబోతున్నటువంటి కాలంలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అయితే ప్రస్తుతానికి మనము పై పైన చూసుకుంటూ మనం ముందుకు వెళ్తాము. ఇశ్శాఖారు ఒక మంచి కష్టజీవిగా ఉండుటకు ప్రభు నియమించి ఉన్నాడు. తనలో నుంచి వెళ్ళి వచ్చినటువంటి ఆ వంశపు వారు కావచ్చు, ఆ గోత్రికులు కావచ్చు, న్యాయాధిపతులు కూడా ఒక న్యాయాధిపతిగా ఉండడం జరిగింది. దేవుడు కష్టపోతులను ఇష్టపడతారన్నది దానికి వాక్యం సెలవిస్తూ ఉన్నది. సోమరిపోతులను ఆయన ఇష్టపడడు, కష్టము చేసే వారిని ప్రభు ఇష్టపడతాడు. ఇక్కడ ఇశ్శాఖారును ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఈ ఇశ్శాఖారులో కష్టపడేటువంటి ఒక చక్కని తత్వం ఉన్నది. దేనికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి జెబూలూను పరిస్థితి ఏంటి? పదమూడవ వచనం చూద్దాం. ఇదే అధ్యాయంలో జెబూలూను సముద్రపు రేవున నివసించును, అతడు ఓడలకు రేవుగా ఉండును, అతని పొలిమేర సీదోను వరకు నుండును. ఇశ్శాఖారు నిమిత్తమైతేనేమో భూమిపైన ఆయన ఆశ్రయించబడ్డాడు. మరి జెబూలూను అయితే సముద్రపు రేవున, ఈయన ఆశీర్వాదము సముద్ర జలములపైన నిలపబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, అందుకే అక్కడ మోషే చక్కగా సెలవిస్తా ఉన్నాడు, నువ్వు బయలు వెళ్ళినప్పుడు నువ్వు సంతోషించు, నువ్వు ఆ స్థలం ముందు నివసించినప్పుడు సంతోషించు. నాకు ఈ సంతోషించిన మాట వినంగానే నాకు ఎంబడే ఒక కుటుంబం గుర్తుకొచ్చింది. ఆ యొక్క కుటుంబంలో అన్నదమ్ములకు అందరికీ మ్యారేజెస్ అయిపోయాయి. మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కలిగినటువంటి ఒక వ్యాపారంలో ఏం చేస్తారంటే, ఫలానిది పెద్దవాడికి, ఫలానిది చిన్నవాడికి అని చెప్పేసి ఆ యొక్క వ్యాపారాన్ని వారు ఏం చేస్తారంటే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత వాళ్ళకి ఏం ఆలోచన వస్తుంది? అన్నకేమో ఆ వ్యాపారం నాకుంటే బాగుండు, ఆ వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంది, ఆ వ్యాపారము అనేకులకు తొందరగా రీచ్ అవుతుంది, డైలీ సేల్స్ బాగా ఉంటాయని చెప్పేసి అన్నకు తమ్ముడి పైన. ఈ తమ్ముడికి ఏంటిది, నాది డైలీ ఉన్నప్పుడు కూడా అన్న ఒక్కసారి ఆయన వ్యాపారానికి టన్నుల టన్నుల లోడ్లు వస్తుంది, టన్నుల టన్నుల ఆర్డర్లు వస్తుంది. నేను నెల రోజులు అమ్మింది అన్న ఒక్కరోజు అమ్మితే అయిపోతుంది, అలాంటి వ్యాపారం నాకుంటే బాగుండని చెప్పేసి ఆయన ఒకరిది ఒకరు ఎంచుకుంటా ఉన్నారు. కానీ అక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వారు ముందుగా ఆలోచన చేసి ఏ వ్యాపారం ఎవరికి సరి అయినదో వారు నిర్ణయించి వారికి అప్పచెప్పడం జరిగింది. కానీ వారికి హృదయంలో ఏముందంటే ఒకరి వ్యాపారం పట్ల ఒకరికి ఆలోచన కలిగి ఉన్నారు.
వారికి అవగాహన లేదు. ఓకే, ఈ వ్యాపారం మాకు మా తల్లిదండ్రులు మా చేతికి ఇచ్చి ఉన్నారంటే, ఈ ఆశీర్వాదం మా చేతికి ఇచ్చి ఉన్నారంటే, ఓకే దీంట్లో మేము ఆ సక్సెస్ అవుతాము అన్న ఆలోచన వారికి లేదు, అసలుకే అసలుకే లేదు. కాబట్టి పక్కన దానిపైన వారు ఆశపడతా ఉంటారు. అంటే ఉన్న దాన్ని బట్టి వారికి సంతోషం అనేది కలిగించ కలగలేదు అన్నట్టు అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాని ద్వారా వారు ఎంత వ్యాపారం జరిగినా కూడా వాళ్ళ హృదయంలో తృప్తి ఉండదు, అసంతృప్తిగానే వారు జీవిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కూడా అక్క మాటలు మెన్షన్ చేయబడ్డాయి. నువ్వు బయలు వెళ్ళినప్పుడు సంతోషించు, నువ్వు ఒక స్థలం ముందు నివసించినప్పుడు సంతోషించు. దేన్ని బట్టి మనం సంతోషించాలి అంటే ఉన్న దాన్ని బట్టి మనం సంతోషించాలి. ఏది మనకు సామర్థ్యంగా ఉంటుందో ఆ పని మాత్రమే అప్పగింపబడుతుంది, ఆ వ్యాపారం మాత్రమే ఇవ్వబడుతుంది, ఆ బ్లెస్సింగ్స్ మాత్రమే మనకి ఇవ్వబడతాయి. నువ్వు కష్టం చేస్తే నీకు తత్వం ఉందా? నీకు దేవుడు కష్టమైనటువంటి జీవితం ఇస్తాడు. నువ్వు శ్రమపడలేని జీవితం నీకుందా? శ్రమ లేనటువంటి జీవితము, ఒకరిపై ఆధారపడేటువంటి జీవితము ప్రభువు ఇస్తాడు. ప్రభునకు తెలుసు సమస్తం ఎవరు ఏంటి అనేది. అందుకే ఈ భూలోకంలో చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుంది, లక్షణం లేనప్పుడు అప్పుడు నేను పెద్ద బిల్డింగ్లో పెడితే బాగుండు కదా, అన్ని అవసరతలు అన్ని వస్తువులు వాళ్ళ దగ్గర ఉంటాయి, లగ్జరీ లైఫ్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు అని చెప్పి నేను అనుకునేది అప్పట్లో. కానీ ఇప్పుడు ఈ వాగ్దానము, ఈ మాటలు ప్రకటిస్తున్న సమయంలో నాకున్న ఆలోచన ఏంటిదంటే, అక్కడ ఉన్న వాళ్ళు తల్లిదండ్రుల పైన ఆధారపడేటువంటి జీవితము, ఇక్కడ నా జీవితం ప్రభు పైన ఆధారపడేటువంటి జీవితం. చూడు ఎంత వ్యత్యాసం ఉందో. దేనికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత సంతోషంగా ఉందంటే ఈ మాటలు బయలు తెలియజేస్తా ఉన్నప్పుడు అంటే చాలా సంతోషంగా ఉంది. ధన్యులు మనమంతా నిజంగా ప్రభువు పైన మనం ఆధారపడతా ఉన్నాము. దేనికి మహిమ కలుగును గాక. యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడంట. ఆమేన్. దేవా, మమ్మల్ని ఈరోజు ధన్యులుగా చేస్తావు ప్రభు, నీకు స్తోత్రం తండ్రి, నీకే స్తోత్రం. ఈ మాటలు అడిగినటువంటి ఒక సహోదరికి ప్రత్యేక వందనాలు సిస్టర్. దేవుని మిమ్మల్ని ధారాళంగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ హృదయవాంఛ కోరికలను తీర్చునుగాక sister. May God bless you. సమృద్ధి దీవెనల చేత ప్రభు మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మనకున్నటువంటి ఒక వ్యక్తిత్వం ఏంటంటే మనం ప్రభుపై ఆధారపడేటువంటిది, ప్రభువును మహింపరిచే జీవితం మనం కలిగి ఉన్నాం. దేనికి మహిమ కలుగును గాక. అంతకుముందేమో ఆ యాకోబు వారిని బ్లెస్ చేశాడు. ఒకరేమో సముద్రం పైన, ఇంకొకరేమో నేలపైన. మోషే కూడా చెప్తున్న మాట ఏంటంటే రూఢిపరుస్తాను, మీరు ఏ మీకు ఏదైతే ఆశీర్వాదం మీరు కలిగి ఉన్నారో ఆ ఆశీర్వాదం బట్టి మీరు ఏం చేయండి, సంతోషంగా మీరు మీరు ఎప్పుడైతే అసలు సంతోషంగా మీరు ముందుకు సాగుతారో ఆ సంతోషంలో శ్రేష్టమైన దీవెనలు మీకు వస్తాయి. ఆ దీవెనల ద్వారా మీరు ఏం చేస్తారంటే నీతియుక్తమైనటువంటి బలులు మీరు అర్పిస్తారు. ఆ నీతియుక్తమైన బలులు మీరు అర్పించినప్పుడు అది దేవునికి అంగీకారముగా మార్చివేయబడతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ హేబెలు దేవునికి ఇష్టమైనటువంటి బలిని అర్పించున్నాడు కాబట్టి ఆయన అర్పణము ప్రభు స్వీకరించడం జరిగింది. కయీను అర్పణ ప్రభు స్వీకరించలేదు. అందుకే ప్రభు యొక్క వాక్యం సెలవిస్తూ ఉత్సాహంగా ఇచ్చేవాన్ని ఉత్సాహంగా దీవించదునని. అబ్రహాము ఉత్సాహంగా ఉండేవాడు దేవునికి ఏ పని చేసినప్పుడు కూడా, బలిపీ బలిపీఠం కట్టే విషయం, దహన బలి అర్పించేటువంటి విషయంలో యాకోబు కూడా ఆ రీతిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఫలవర్తమైన దీవెనలు వారు పొందుకోవడం జరిగింది, విస్తరింపబడడం జరిగింది. దేనికి మహిమ కలుగును గాక. అలాంటి ఆశీర్వాదము ఈ ఇశ్శాఖారునకు జెబూలూనుకు కూడా ఆ ఆశీర్వాదం దాగబడి ఉంది. అది స్వతంత్రించుకోవాలి అంటే వారు కలిగిన దాంట్లో చాలా సంతోషంగా వారు బయటికి రావాలి. దేనికి స్తోత్రం కలుగును కాక. ప్రియ దైవజనమే, ఈరోజు మాటలు వింటున్న మనలో కూడా మనకు దేవుడు ఏదైతే ఏదైతే మనకి ఇచ్చినాడో స్థితిగతులు, దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే సంతోషిస్తూ మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దాంట్లో నుంచి మనము నీతియుక్తమైన బలులు మన ప్రభువుకు చెల్లిస్తున్నటువంటి సమయంలో శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోబోతా ఉన్నాం. దేనికి మహిమ కలుగును గాక. ఎంత శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకోబోతున్నామంటే, ఈ ఇశ్శాఖారు కష్టజీవి, చాలా అంటే చాలా కష్టజీవి. వారు ఎక్కడికి పోయినప్పుడు కూడా ఆ సాక్ష్యం వారు కలిగి ఉంటారు. మనం ఈ లోకంలో చూసినట్లయితే ఒక కొన్ని కొన్ని కుటుంబాలను చూసి అబ్బా వాళ్ళు చాలా కష్టజీవులండి, టూ మచ్గా వారు కష్టపడతారు, టూ మచ్గా వాళ్ళు కష్టపడతారు అని చెప్పేసి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థానమును మనం ఇస్తూ ఉంటాం. ఎవరైతే కష్టం చేయకుండా పై పైన వాళ్ళు బ్రతుకుతూ ఉంటారో వాళ్ళకి మనం అంత స్థానాన్ని మనం ఇవ్వం అసలుకే. వారు ఎంత పేదవారే కావచ్చు, ఉన్నతమైన స్థానంలో వారు ఉండొచ్చు, కానీ వారి కష్టం చూసి మనం ఏం చేస్తామంటే వారి ఉన్న వారి వారికి ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని మనము హై చేస్తూ ఉంటాం, ఘనతపరుస్తూ ఉంటాం. అటు దేవుడు ఘనతను ఇశ్శాఖారుకి ఇవ్వడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమపడటము, భారము మోయడము ప్రభు ఇశ్శాఖారుకి ఇచ్చిన గొప్ప కృప. ఈ జెబూలూను బహుమతి, ఈ జెబూలూను కూడా ప్రభు సందర్శించిన స్థలాల్లో ఒకటి. జెబూలూను పేరు మీకెళ్ళి ఒక ప్రాంతం కూడా ఉంది. దానికి సంబంధించిన ఒక మ్యాప్ కూడా మనం చూడవచ్చు, గూగుల్లో చూడవచ్చు, మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూడవచ్చు జెబూలూను గురించి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ జెబూలూను దేవుని చేత ఆశ్రయించబడిన వాడుగా ఉండడం జరిగింది. ఎంతగా ఆశ్రయించబడ్డాడంటే, సము ఈరోజు మనకు తెలుసు సముద్రపు వ్యాపారం ద్వారా ఎంత కోట్ల టర్నోవర్ అవుతా ఉన్నదో. సముద్రంలో ఉన్నటువంటి ద్రవ్యము ద్వారా ఆ సముద్రంలో వచ్చేటువంటి వస్తువుల ద్వారా, సముద్రపు యొక్క చేపల ద్వారా, సముద్రంలో ఉన్నటువంటి ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదము కూడా, బోట్లు కావచ్చు, షిప్ యార్డ్లు కావచ్చు, ఈరోజు ఎంతో వ్యాపారము సముద్రంలో నుంచి జరుగుతూ ఉన్నది. ఆ దీని గురించి సముద్రపు ఏరియాలో, పోర్ట్ ఏరియాలో ఉన్న వారికి ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది. ఎంత ఆశీర్వాదము, ఎంత బ్లెస్సింగ్స్ దాంట్లో దాగబడి ఉన్నాయో. రహస్యమైన గుప్త నిధులన్నీ కూడా సముద్రంలో దాగబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యాకోబు ఒకరు భూమి పైన ఆశీర్వదించినట్లయితే, రెండోదిగా సముద్రపు పైన ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. సముద్రంలో ఏ ఆశీర్వాదం ఉంటుందని చెప్పేసి ఆనాటి కాలంలో అనేకులు అనుకోవచ్చు. ఎందుకంటే ఆనాటి కాలంలో చాలా తక్కువ అవసరతలన్నీ కూడా, ఓడ ప్రయాణం ఉండేది కావచ్చు తక్కువ ఆనాటి కాలంలో. కానీ నేడు చూసుకున్నట్లయితే గొప్ప గొప్ప ఆశీర్వాదాలన్నీ కూడా సముద్రం పైన జరుగుతూ ఉన్నాయి. నిధులు, రాకపోకలు, ట్రాన్స్పోర్టేషన్ చాలా జరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఇక ఇశ్శాఖారు విషయంలో, జెబూలూను విషయంలో ఏ ఆశీర్వాదం అయితే దేవుడు వారిలో దాగబెట్టి ఉన్నాడో, తన తండ్రి ద్వారా, మోషే ద్వారా ఏదైతే ఆశీర్వాదం వాళ్ళలో పొందుకొని ఉన్నారో, ఈరోజు ఈ మాటలు వింటున్న మనలో కూడా అనేకులు భూమిపైన శ్రమించేవారుగా ఉన్నారు, సముద్రం పైన శ్రమించేవారుగా ఉన్నారు. అయితే ఈ భూసారము, ఆ యొక్క సముద్రంలో ప్రతి ఒక్క సారం యొక్క ప్రతిఫలములు, దీవెనలు, ఈ ఆశీర్వాదములన్నీ కూడా మన మీదికి రావాలి అని నేను కోరుకుంటా ఉంటున్నాను. యెషయా గ్రంథంలో కూడా సెలవిస్తూ ఉంటాడు దేవుడు అరవై అధ్యాయము ఐదో వచనంలో, సముద్రపు ఒక ఐశ్వర్యము మన వైపు త్రిప్పబడును అని. దేవునికి మహిమ కలుగును గాక. మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే, ఆయన వాక్యానుసారంగా మనం ఉన్నట్లయితే, ఆయన చిత్తంలో మనం ఉన్నట్లయితే మన వైపు సమస్తం త్రిప్పివేయబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆనాటి కాలంలో యాకోబు జెబూలూనుకు మాత్రమే ఇచ్చాడు ఆ సముద్రపు యొక్క ఆశీర్వాదం. కానీ నేడు ఈ కృపలో, ఈ కృపాకాలంలో మన వైపు ప్రతి ఆశీర్వాదం త్రిప్పే దేవుని మనం కలిగి ఉన్నాము. ఆమేన్. భూమి ఆశీర్వాదము, సముద్రపు ఆశీర్వాదము మన వైపు త్రిప్పబడును గాక. ఆమేన్. మనకి ఏదైతే కావాలో, ఏది అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో అట్టి ప్రతి దీవెన కూడా మనం సమృద్ధిగా అనుభవించుదుము గాక.
దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. దేవుని చిత్తమైతే ఇదే వాగ్దానము, ఇదే వాక్యము కొంచెం లోతుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాము. మీ యొక్క వాక్య సందేశము అడిగినటువంటి ప్రియ సిస్టర్ గారికి ప్రత్యేక వందనాలు. మీ యొక్క వర్తమానం ద్వారా నేను చాలా బ్లెస్ అయ్యాను. నేను ఇంకా క్లుప్తంగా ఇవ్వలేకపోయాను, సమయానుకూలతను బట్టి, కొన్ని పనులను బట్టి. ఇది ముందుగానే చేయాలి, కానీ కొన్ని ప్రార్థనలు ఉండడం ద్వారా మేము చేయలేకపోయడం జరిగింది. అయినప్పుడు కూడా ప్రభు చిత్తమైతే ఇంకొకసారికి ఇదే వర్తమానము ఫుల్ ఫ్లెడ్జ్గా సంపూర్తిగా ఇవ్వాలని నేను ఆశపడతా ఉంటున్నాను. దీని కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు పరిచర్య కొరకు గొప్పగా వాడబడినట్లుగా మాకు ప్రార్థించండి, పరిచయం కొరకు ప్రార్థించండి. దేవుని మాటలన్నీ కూడా మనకు హృదయంలో ఫలింపచేయను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందనములయ్యా. ఈ చక్కటి లేఖన భాగం ప్రభా మా ముందు పెట్టినందుకే నీకు వందనాలు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నాం ప్రభా. మేమెంత నేర్చుకున్నప్పుడు కూడా అది మాకు చిన్న ఒక పాయింట్ లాగానే ఉంది ప్రభువ. నీ చిత్తంలో ప్రభా దీని గురించి సంపూర్తిగా నా ప్రభా పరిపూర్ణంగా లోతులోకి నా తన క్లుప్త వివరణ నా ప్రభా మేము ఇంటికు నీ కృపచేత తన్ని మీరు నింపండి. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి వర్తమానమును అడిగినటువంటి ఆ ప్రియ సహోదరుని మీరు బ్లెస్ చేయండి తండ్రి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఈ మాటలు వింటున్న వారిని మీరు బ్లెస్ చేయండి, దీవించి వర్ధిల్లింపజేయండి ప్రభు. నీకు వందనములయ్యా. ఈ భూసారము తండ్రి, సముద్ర సారము, ప్రతి ఆశీర్వాదం కూడా మా మీదకి మా కుటుంబాలకి వచ్చునుగాక అని ప్రభువ మేము ప్రార్థిస్తుంటాం ప్రభు. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ప్రభు ఐదవ వచనం ఇచ్చిన ప్రకారంగా అతని ప్రతిదీ మా వైపు మళ్లించి నీ కృపచేతని నింపి మహిమను పొందుకోగలని ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించను గాక. ఇక వాగ్దానము, ఇక ప్రత్యేక వర్తమానం అడిగినటువంటి సహోదరికి మరోసారి ప్రభుపేట వందనం తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తాం.